అందరికీ జై హింద్. మన సంస్కృతి, ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచిన ఒక అద్భుత క్షేత్రం గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో పవిత్ర నేత్రావతి నది తీరాన ఉన్న ఈ పుణ్యభూమి కేవలం ఒక దేవాలయం కాదు. ఇది ఆధ్యాత్మికత, సామరస్యం, నిస్వార్థ సేవలకు ఒక సజీవ నిదర్శనం. అదే శ్రీ క్షేత్ర ధర్మస్థలి. ఇటీవల కాలంలో ఈ క్షేత్రం కొన్ని ఆరోపణల నేపథ్యంలో వార్తల్లో నిలిచింది. ఆ ఆరోపణలను పక్కన పెట్టి అసలు ఈ స్థలానికి ఉన్న విశిష్టతను ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అలాగే వీడియో చివర్లో ఈ క్షేత్రంపై వచ్చిన ఆరోపణల గురించి కూడా కొద్దిగా తెలుసుకుందాం. Charitra Sanchari ఛానల్ కు స్వాగతం. ఎప్పట్లాగానే ఈ వీడియోను కూడా పూర్తిగా చూసి మీ మద్దతుగా ఒక లైక్ చేయండి. Charitra Sanchari ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట గుర్తును నొక్కండి. మీ మద్దతుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు శ్రీ క్షేత్ర ధర్మస్థలి ఆధ్యాత్మికత చరిత్రను తెలుసుకుందాం పదండి. ఒకప్పుడు కుడుమ అనే పేరుతో పిలువబడిన ఒక చిన్న గ్రామం గత ఎనిమిది వందల సంవత్సరాల్లో ఎన్నో మార్పులకు లోనై మత సామరస్యానికి, ఆధ్యాత్మిక చింతనకు మరియు అద్భుతమైన సామాజిక సేవలకు అంతర్జాతీయంగా గుర్తింపు పొందింది. లక్షలాది మంది భక్తులకు స్ఫూర్తినిచ్చే ఈ ధర్మస్థలి ప్రస్థానం ఎలా మొదలైందో ఇప్పుడు తెలుసుకుందాం. సుమారు ఎనిమిది వందల ఏళ్ల క్రితం కుడుమ గ్రామంలో బిర్మాన్న పెర్గేడే అనే జైన నేత, ఆయన భార్య అమ్మో బల్లాల్ది నివసించేవారు. ఒకరోజు ధర్మానికి రక్షకులైన ధర్మదైవాలు కులశేఖర అలుప, కరియా, కల్లూరి త్యాగరాజు, మణి వారి ఇంటికి వచ్చి ధర్మ మార్గాన్ని అనుసరించమని, తమ గృహాన్ని ధర్మసేవ కోసం అంకితం చేయమని ఆదేశించారు. ఆ ఆదేశాన్ని శిరసావహించిన బిర్మాన్న తన ఇంటిని త్యజించి నేలియది బీడు అనే ప్రదేశంలో తన జీవితాన్ని ధర్మానికి అంకితం చేశాడు. ఆ తర్వాత కాద్రి నుంచి ఒక పవిత్ర శివలింగాన్ని తీసుకువచ్చి శ్రీ మంజునాథేశ్వర ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి ఈ ఆలయం ద్వారా ఆధ్యాత్మికత మరియు సామాజిక సేవలు విపరీతంగా విస్తరించాయి. మొదటి నుండి హెగ్డే కుటుంబమే ఆ ఆలయానికి ధర్మాధికారులుగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం డాక్టర్ వీరేంద్ర హెగ్డే గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి ఈ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన దూరదృష్టి, అకుంఠిత దీక్షతో ధర్మస్థలిని ఉన్నత శిఖరాలకు చేర్చారు. ఆయన సేవలకు భారత ప్రభుత్వం పద్మ విభూషణ్, పద్మభూషణ్ లాంటి పురస్కారాలను అందించింది. ధర్మస్థలిని కేవలం ఒక పుణ్యక్షేత్రంగా కాకుండా ఒక జీవన సిద్ధాంతంగా నిలిపే కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. అవి శ్రీ మంజునాథేశ్వర ఆలయం. ఇక్కడ శివలింగం రూపంలో కొలువైన శ్రీ మంజునాథేశ్వర స్వామి ప్రధాన ఆరాధ్య దైవం. నాలుగు ధర్మదైవాలు అంటే కులశేఖర అలుప, కరియా, కల్లూరి త్యాగరాజు కూడా ఇక్కడే కొలువై ఉన్నారు. ఇవి ధర్మానికి సంరక్షక దేవతలుగా పూజలందుకుంటాయి. అద్భుతమైన మత సామరస్యం. ఇది భారతదేశంలో మత సామరస్యానికి ఒక సజీవ ఉదాహరణ. ఆలయం హిందూ మతానికి చెందినది అయినప్పటికీ దీనిని జైన కుటుంబమైన హెగ్డే వంశస్థులు నిర్వహిస్తారు. పూజలు మాత్రం వైష్ణవ, మాధ్వ మతాలకు చెందిన బ్రాహ్మణులచే నిర్వహించబడతాయి. ఇటువంటి విలక్షణమైన సమన్వయం బహుశా మరెక్కడా కనిపించదు.
అన్నదాత మహత్తు. ధర్మస్థలిలో నిరంతరం జరిగే అన్నదానం ఇక్కడ అత్యంత గొప్ప సేవా కార్యక్రమం. కుల, మత, వర్గ భేదం లేకుండా ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి ఉచితంగా భోజనం అందిస్తారు. రోజుకు సగటున రెండు వేల మందికి పైగా, పండుగలలో లక్షలాది మందికి అన్నం పెడతారు. ఇది ధర్మస్థలి సేవే పరమావధి అనే నిబద్ధతకు నిదర్శనం. లక్ష దీపోత్సవం. పండుగల సమయంలో నిర్వహించే లక్ష దీపోత్సవం చూడడానికి రెండు కళ్ళు చాలవు. లక్షలాది దీపాలతో ఆలయ పరిసరాలు వెలిగిపోతాయి. ఓ అద్భుతమైన ఆధ్యాత్మికత వాతావరణాన్ని సృష్టిస్తాయి. మంజూష మ్యూజియం. ఆలయానికి సమీపంలో ఉన్న ఈ మ్యూజియం ఒక అరుదైన కళాఖండాల నిధి. పురాతన రథాలు, కెమెరాలు, ఆయుధాలు, తాళపత్ర గ్రంథాలు, వివిధ దేవతల విగ్రహాలు, ఇలా ఎనిమిది వందలకు పైగా చారిత్రక వస్తువులు ఇక్కడ ప్రదర్శించబడతాయి. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోబడేది శ్రీ బాహుబలి విగ్రహం. ధర్మస్థలిలో ముప్పై తొమ్మిది అడుగుల ఎత్తైన ఏకశిలా శ్రీ బాహుబలి విగ్రహం కొలువై ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పచ్చటి రాతితో చెక్కబడిన ఈ విగ్రహం జైన తత్వశాస్త్రంలోని అహింస, త్యాగాలను చాటి చెబుతుంది. ధర్మస్థలి గ్రామీణాభివృద్ధి ప్రాజెక్ట్. ఇది కేవలం ఆలయం కాదు, సామాజిక మార్పుకు ఒక శక్తివంతమైన కేంద్రం. గ్రామీణ ప్రాంతాల స్వయం సమృద్ధిని లక్ష్యంగా చేసుకొని సూక్ష్మ రుణాలు, స్వయం సహాయక బృందాలు, ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, పర్యావరణ పరిరక్షణ వంటి రంగాలలో గణనీయమైన కృషి చేస్తుంది. వేలాది మంది ప్రజల జీవితాలను ఇది ప్రభావితం చేస్తుంది. ధర్మస్థలి ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా అనేక సామాజిక సేవా కార్యక్రమాలకు నిలయంగా నిలుస్తుంది. అందులో సామూహిక వివాహాలు ఒకటి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ప్రారంభమైన ఈ పథకం ద్వారా కట్నం పద్ధతిని తగ్గించడానికి, ఆర్థికంగా వెనకబడిన వారికి మద్దతుగా ఉచితంగా సామూహిక వివాహాలు నిర్వహిస్తున్నారు. విద్యా సంస్థలు. ధర్మస్థలి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రాథమిక విద్య నుండి ఉన్నత విద్య వరకు అనేక విద్యా సంస్థలు నడుస్తున్నాయి. వేలాది మంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. ఆరోగ్య సేవలు. ఉచిత వైద్య సేవలు, ఆరోగ్య శిబిరాలు, అత్యాధునిక ఆసుపత్రులు స్థాపించి ప్రజలకు వైద్య సహాయం అందిస్తున్నారు. సాంస్కృతిక మరియు అభివృద్ధి కార్యక్రమాలు. సంస్కృతిని పరిరక్షించడానికి, గ్రామీణ అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో కళలు, సాహిత్యం, పర్యావరణ పరిరక్షణ వంటివి ముఖ్యమైనవి. ధర్మస్థలి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక మరియు సామాజిక సేవా కేంద్రం అనడంలో సందేహం లేదు. అయితే ఇటీవల కాలంలో ఈ క్షేత్రం కొన్ని ఆరోపణల నేపథ్యంలో వార్తల్లో నిలిచింది. ఒక మాజీ పారిశుద్ధ్య ఉద్యోగి చేసిన ఫిర్యాదుల ఆధారంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు మధ్య వందలాది మృతదేహాలను రహస్యంగా పూడ్చిపెట్టారని ఆరోపణలు వెల్లువెత్తాయి. దీనిపై కర్ణాటక ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని SIT ను కూడా ఏర్పాటు చేసింది.
ప్రస్తుతం డీజీపీ ప్రణబ్ మొహంతి నేతృత్వంలోని SIT బృందం ఈ కేసును లోతుగా విచారిస్తుంది. కోర్టు ఆదేశాల మేరకు సోషల్ మీడియా నుండి కొన్ని వేల వివా వివాదాస్పద లింకులను తొలగించారు. ఈ దర్యాప్తు వేగవంతం చేయడానికి ఇరవై మంది అదనపు పోలీసు అధికారులను కూడా నియమించారు. Dharmasthala ఆలయ ట్రస్ట్ కూడా నిష్పాక్షికమైన దర్యాప్తుకు మద్దతు పలికింది. ఈ దర్యాప్తు పూర్తయిన తర్వాత నిజం వెలుగులోకి వస్తుందని, ధర్మస్థలికి ఉన్న పవిత్రత మరింత దృఢపడుతుందని ఆశిద్దాం. ఎందుకంటే ధర్మస్థలి అందించే ఆశ, సామరస్యం మరియు సేవలు ఎప్పటికీ మనందరికీ స్ఫూర్తిదాయకంగానే ఉంటాయి. ఇలాంటి క్షేత్రం మన భారతదేశంలో ఉండటం ఒక గర్వకారణం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ధర్మస్థలి గురించి మీకు ఇంకేమైనా వివరాలు కావాలంటే దయచేసి కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మర్చిపోకుండా Charitra Sanchari ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట గుర్తును నొక్కండి. అప్పుడే మా వీడియోలు అప్లోడ్ అయిన వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు మమ్మల్ని ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ Charitra Sanchari. జై భారత్, జై హింద్, జై ధర్మస్థలి.